పసుపు రంగులో పండిన బొప్పాయిలలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రుచికరంగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. బొప్పాయిలో విటమిన్లు, ఫైబర్ మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి శరీరానికి మంచి పోషకాలను అందిస్తాయి. కొన్ని రకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారు మాత్రం బొప్పాయిని మర్చిపోయి కూడా తినకూడదు. అలా చేస్తే వారి ఆరోగ్యం మరింత దిగజారిపోయే ప్రమాదం ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒక విశేషం ఏమిటంటే బొప్పాయి గుండె జబ్బులను నియంత్రించడంలో చాలా సహాయపడుతుంది. కానీ వేగంగా లేదా నెమ్మదిగా గుండె కొట్టుకునే వ్యక్తులు బొప్పాయి తినకూడదు. బొప్పాయిలోని కొన్ని భాగాలు గుండె దడకు కారణమవుతాయి. కొందరు మాత్రం జీవితంలో ఎప్పుడూ బొప్పాయిని మర్చిపోయి కూడా తినకూడదు. అలా చేస్తే వారి ఆరోగ్యం మరింత దిగజారిపోవడం ఖాయం. బొప్పాయిని ఎవరు తినకూడదో ఇక్కడ తెలుసుకుందాం. కిడ్నీలో రాళ్లున్నవారు బొప్పాయి తినకూడదు. బొప్పాయిలో విటమిన్ సి ఉండటం వల్ల మూత్రపిండాల్లో రాళ్లు వచ్చే ప్రమాదం పెరుగుతుందని చెబుతారు. కాబట్టి మూత్రపిండాల సమస్యలు ఉన్నవారికి బొప్పాయి మంచిది కాదు. గర్భిణీ స్త్రీలు బొప్పాయి తినకూడదు. ఇది డెలివరీకి ముందు ప్రమాదాన్ని పెంచుతుంది. దానిలోని కొన్ని పదార్థాలు ప్రసవ నొప్పులను రేకెత్తిస్తాయి. దీని కారణంగా అబార్షన్ అయ్యే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే తక్కువ పరిమాణంలో తినవచ్చంటున్నారు. అయితే ఎక్కువ మోతాదులో తినకూడదని హెచ్చరిస్తున్నారు.